So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు మెయిన్ మ్యాటర్ ఏంటి అందరికీ తెలిసిందే. మీరు గల్ఫ్లో ఉన్న అందరి చేతిలో యూట్యూబ్లో ఉంటాయి, కంటిన్యూ చూస్తూ ఉండుంటారు. సో నేనైతే మార్నింగ్ మార్నింగ్ నుంచి టీవీ దగ్గర కూర్చున్నాను. సో ఏపీ రాజకీయం ఏపీ రాజకీయంలో ఇప్పుడు కొత్త కొత్త రంగులు పులుముకుందండి. చాలా హాట్ హాట్ టాపిక్స్ ఉన్నాయి. సో మార్నింగ్ నుంచి టీవీ ముందు కూర్చుంటే కంటిన్యూ మెజారిటీ ఓన్లీ టీడీపీకి ఉంది. టీడీపీ జనసేన కంటిన్యూ ప్రతి చోట మెజారిటీ వీళ్ళకే ఉందండి. So war one side war one side అయిపోయింది. అసలు ఆ ఆపోజిట్ క్యాండిడేట్కి ఎటువంటి అవకాశం కూడా లేకుండా వార్ వన్ సైడ్ అయిపోయింది. సో అన్నిటికన్నా ముఖ్యమైనది అందరి కళ్ళు పిఠాపురం పైన ఉంది. పిఠాపురంలో ఎవరు గెలుస్తారని చెప్పి పిఠాపురంలో ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ గారు గెలిచేశారు. అరవై వేల ఓట్ల మెజారిటీతో వంగా గీత గారి పైన, ప్రత్యర్థి పైన అరవై వేల ఓట్ల మెజారిటీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచేశారు. ఇప్పుడు నెక్స్ట్ డిప్యూటీ సీఎం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. సో నెక్స్ట్ సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారే ఆల్రెడీ డిక్లేర్ చేసేసారు. టీడీపీకి నూట ముప్పై ఏడు స్థానాల్లో ఉంది, కొంచెం అప్డౌన్ అవుతుంటుందండి. సో అంటే ఇప్పుడు నేను చెప్తున్నా మేబీ పెరిగే అవకాశం ఉంది. జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అయిపోయింది. బీజేపీ అయితే ఏడు, వైసీపీ వైఎస్ఆర్ అయితే మనకి టెన్ పది సీట్లు మాత్రమే వచ్చాయి. సో నెక్స్ట్ సెంట్రల్ విషయానికి వెళ్తే బీజేపీకి అయితే రెండు వందల తొంభై ఐదు సీట్లు, బీజేపీకి ఈసారి కాంగ్రెస్ మీద గట్టి పోటీ ఇచ్చిందండి. సో ఈ పోటీ కాదు కానీ షేర్ మార్కెట్లు మొత్తం చాలా నెగిటివ్లోకి వెళ్ళిపోయాయి. సో రెండు వందల ఇరవై రెండు స్థానాల్లో కాంగ్రెస్ కూడా బట్టి గట్టి పోటీ ఇచ్చింది, వాళ్ళు కూడా మెజార్టీతో ఉన్నారు. సో ఇటు బీజేపీకి కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చింది, ఇటు వైఎస్ఆర్సీపీకి ఏమో తెలుగుదేశం గట్టి పోటీ ఇచ్చింది ఏపీ విషయానికి వస్తే. సో ఇటు ఇలా ఉండగా తెలంగాణ సైడ్ వెళ్తే కరీంనగర్లో బండి సంజయ్ గారు కూడా అరవై వేల ఓట్ల మెజార్టీతో ఆయన కూడా బాగా భారీగా భారీ మొత్తంలో గెలిచారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారికి లెటర్ కూడా రాశారు. అంటే ఏపీ తరపు నుండి చంద్ర నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేస్తామని చెప్పి అలాంటి లెటర్ కూడా రాశారంట. సో ఇంకా తొమ్మిదో తారీఖున అమరావతిలో ఈ ప్రమాణ స్వీకారం అంటున్నారు. సో ఇంకా మరి ఆల్రెడీ మ్యాటర్ అర్థమైపోయిందండి. ఏపీలో ఇప్పుడు రాజకీయం మారిపోయింది. కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోవాలి. ఇంకా ఇంకా ఈయన ఎప్పుడు మనకి. సో ఇంకా చూద్దాం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏపీలో ఎంత డెవలప్ డెవలప్మెంట్ వస్తుందో, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా లేదా, నెక్స్ట్ ఏపీలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందా లేదా. సో ఇంకా రాబోయే రోజుల్లో మనం చూడాలి. సో కొత్త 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 కంపెనీస్ ఏపీకి వస్తాయి లేదా, ఎటువంటి డెవలప్మెంట్స్ ఏపీలో ఉంటాయి మనం ముందు ముందు చూద్దామండి. ఓకే గైస్, ఈ రోజు అయితే మాత్రం ఓన్లీ ఈ న్యూసేనండి, ఫుల్ రాజకీయం అనమాట. పొద్దున్నుంచి మేము మొత్తం మొత్తం మా బ్యాచ్ టీం అంతా టీం ముందే కూర్చున్నాం. సో ఇప్పుడు కొత్త సీఎం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే. సో చూడండి, దుబాయ్ నుండి ఒక మహిళ సో ఆనందంతో ఫోటో కూడా పెట్టింది నాకు. నా ఫోటో యూట్యూబ్లో పెట్టు కంపల్సరీ, అలాగే పెట్టు, పొద్దున్నుంచి ఆమె నన్ను రిక్వెస్ట్ చేస్తుంది. సో ఈమె కూడా తన ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.